సాగర్ గారు, కిన్నెర సాగర్ గారు, అజయ్ బాబు గారు సార్ ప్లీజ్.
నా ఇటు జరగండి.
అలాగే సౌజన్య గారిని, స్వరూప గారిని, వివేక్ గారిని కూడా జ్యోతి ప్రజ్వలనం చేసుకుంటాం. సాగర్ గారికి కూడా ది కిన్నెర ఫౌండేషన్ చైర్మన్ అలాగే మెంబర్స్ చేసుకుంటూ తదుపరి ప్రార్థనా గీతాన్ని ఆలపించవలసిందిగా కిన్నెర ప్రసాద్ గారి స్నేహితులు.
వందే మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం, ససశ్యామలాం మాతరం, వందే మాతరం, వందే మాతరం. శుభ్ర మాతరం, వందే మాతరం, వందే మాతరం.
రెడీ, ఫుల్గా ఉండాలి, స్మోక్ కూడా రెడీగా ఉండాలి. రెడీయా? సో ఒకసారి అందరు గట్టిగా చప్పట్లు కూడా హుషారు. Come on, play full volume,
ఏ స్మోక్ వదలవాక, స్మోక్ వదలవాక.
full volume on.
Five, four, Three, two, one, zero,
short గట్టిగా చెప్పండి ముఖ్యంగా ది కిన్నెర ఫౌండేషన్ పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం అణగారిపోయిన జీవితాలను ఆదరించడానికి, వారి యొక్క జీవితాలను వెలుగు నింపడానికి ది కిన్నెర ఫౌండేషన్ ప్రారంభిస్తున్నటువంటి పెద్దలు శ్రీ కిన్నెర మాలాద్రి గారికి, అలాగే కిన్నెర సాగర్ గారికి, కిన్నెర కార్తిక్ గారికి, సౌజన్య గారికి, వివేక్ గారికి, స్వరూప గారికి, ముఖ్య అతిథులుగా వచ్చేసిన మీ అందరికీ కూడా మీ యొక్క సమక్షంలో ది కిన్నెర ఫౌండేషన్ లోగోని ఆవిష్కరిస్తున్నాం. ఈ ఆవిష్కరించడానికి ఎంతో ఆనందంగా ఉంది. Thank you so much for all coming here. Thank you, thank you. అందరూ కూడా అమ్మ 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 ఇంకోసారి నేను చేస్తూనే ఉండాలి. మ్యూజిక్ ఆపద్దు, నేను చేస్తూనే ఉండాలి. ఆపద్దు అసలు. Full volume, full volume, monitors,
కొద్ది కింద దించండి, కొద్ది కింద దించండి.
full shop
ఏ అబ్బాయి, ఏయ్! పోయిరా నాయనా, పోయిరా అయ్యా.
మాకు
nine, eight, seven, six, five, four, three, two, one, zero.
మరి ది కిన్నెర ఫౌండేషన్ చైర్మన్ అలాగే మెంబర్స్ అయినటువంటి శ్రీ కిన్నెర మాలాద్రి గారికి, శ్రీ కిన్నెర కార్తీక్, శ్రీ కిన్నెర సాగర్, శ్రీ సౌజన్య గారు, వివేక్ గారు, అలాగే స్వరూప గారు వారి యొక్క సొంత.
చాలా మంది ప్రముఖులు ఇక్కడ ఉన్నారు. మనందరినీ సపోర్ట్ చేయడానికి, మన ఆశయాన్ని మనల్ని ముందరికి నడిపించి మంచి ఆలోచనలతో దీన్ని విజయం చేయడానికి మనందరికీ వచ్చిన మన పెద్దలందరికీ ఒకసారి టీం కిన్నెర నుంచి, ది కిన్నెర ఫౌండేషన్ నుంచి ఘనంగా ఆహ్వానం తెలపండి.
ఓకే, సో పొద్దున్న నుంచి లేకపోతే నిన్నటి నుంచి మనం బ్యానర్లు కట్టినప్పటి నుంచి చాలామంది ఏంది ఫౌండేషన్, ఏంది ఫౌండేషన్ అంటే ఏంది, ఏం చేస్తారు, ఏమి ఇస్తారు, ఎందుకు, ఏంది, ఇలా చాలామంది క్వశ్చన్లు అడుగుతూ ఉన్నారు. సో అవన్నీ చెప్పడానికి మనకి మన పెద్దలు అందరూ ఉన్నారు. సో మనం ఆకలేసినప్పుడు మనం అమ్మ అన్నం పెట్టు, ఏదైనా అవసరమైనప్పుడు సాయం కావాల్సినప్పుడు నాన్న నాకు ఇది కావాలి అని చెప్పి మనం ఇంట్లో వాళ్ళని మన పేరెంట్స్ని అడుగుతూ ఉంటాం. కానీ సమాజంలో అందరికీ అన్నీ ఉండవు, అందరికీ అవసరానికి అన్నీ ఉండవు. చాలామందికి చాలా సహాయాలు కావాల్సి వస్తుంది. చాలామందికి ఎవరిని అడగాలి, ఏం చేయాలి, ఈ చిన్న హెల్ప్ వస్తే మనకి చాలా బాగుంటుంది, మన లైఫ్ మన జీవితాల్లో చాలా మారిపోతాయి అని చెప్పి చాలామంది కలలు కంటూ ఉంటారు. సో అలాంటి కలలు కనే వారికి ఒక చెయ్యి ఇస్తే మనకు ఒక కుటుంబం ఉంటే బాగుండు అని అనుకునే వాళ్ళకి ఒక చిన్నసారి చదువుకుంటే నా జీవితం, నా కుటుంబం అందరూ మా మారిపోతారు, అందరినీ పైకి తీసుకొస్తాము, వీటన్నిటికీ కలిపి ఒకరు ఉంటే బాగుండు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అలాంటి వారికి ఉద్దేశించే ది కిన్నెర ఫౌండేషన్ మనం ముందు స్థాపించాం. మీకు ఎవరికి ఏ సహాయం కావాలన్నా మాకు తోచినంత దాంట్లో ప్రస్తుతానికైతే మా మిత్రులు మనం కష్టపడి సంపాదించుకున్న దాంట్లోనే ప్రతి ఒక్కటి అకౌంటబుల్గా ప్రతి రూపాయి మంచిగా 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 పంచాలని, హెల్ప్ కావాల్సిన వాళ్ళకి సరైన వాళ్ళకి మాత్రమే మనం అందజేయాలని చెప్పే ఉద్దేశంతో ఇది స్థాపించాము. సో అందుకోసమే ఈ కిన్నెర ఫౌండేషన్ మీ మీ అందరి కోసం. ఇప్పుడు మనం ఈ సిస్టమేటిక్ అండ్ then automated చేయడానికి ఒక సిస్టమ్ కావాలి. సో ఈ ఈ సిస్టమ్ని వీటన్నిటిని ఆటోమేషన్ అందరి దగ్గర ఎవరన్నా వచ్చిన వాళ్ళ దగ్గర మనం ఫండ్స్ ఎవరన్నా మన తరపు నుంచి మన మీద ఉండే నమ్మకంతో చాలా చేయాలనుకుంటా ఉంటారు. నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు అమెరికాలో కానీ ఇక్కడ కానీ ఎక్కడైనా కానీ, అందరికీ ఏదో చేయాలంటా ఉంటుంది. కానీ నిద్ర లేస్తే ఆ డొనేషను, ఈ డొనేషను, ఇంకో డొనేషన్ అని చెప్పేసి అందరూ ఏదేదో లింకులు పంపిస్తూనే ఉంటారు పొద్దున్న నుంచి. ఎవరిని నమ్మాలి, ఏం చేయాలి, ఎవరికి పంపించాలి అనే అయోమయంతోనే చాలామంది ఏం చేయాలో అర్థం కాక గమ్ముగా ఎవరి జీవితం వాళ్ళు గడిపేసుకుంటూ పోతూ ఉంటారు. నేను కూడా ఒకప్పుడు అలాగే అలాంటి డైలమాలో వెళ్ళినాను. కానీ మనకంటే చిన్నప్పటి నుంచి మన నాన్నగారు వాళ్ళ మిత్రులు మన నెల్లూరులో చాలా ప్రోగ్రాములు చేస్తూ మనందరికీ సొసైటీ మీద ఉండే సొసైటీకి మనం రుణపడి ఉండే ఎంత ఉంటుందో, మనం ఎందుకు పుట్టాము, ఏం చేయాలి, అందరినీ ఎందుకు మనం ఇక్కడ రోడ్ల మీద ఉంటాము, అన్నీ చేస్తూ ఉంటాము, అన్నీ హెల్ప్లు చేస్తూ ఉంటాం, అన్నీ చేస్తూ ఉంటాం. ఇవన్నీ మనం ఎందుకు చేస్తున్నామంటే మన పేరెంట్స్ వాళ్ళు చూపించిన మార్గదర్శనంలో అవసరం కోసం అని చెప్పేసి మనం చేస్తూ ఉంటాం.
ఫౌండేషన్ డాట్ ఆర్గ్ అని మన వెబ్సైట్ కూడా ఒకటి లాంచ్ చేసినాము. మీరందరూ ఇప్పుడు మన మన స్క్రీన్ మన స్క్రీన్ మీద చూస్తే ది కిన్నెర ఫౌండేషన్ డాట్ ఆర్గ్ అని చెప్పేసి మనం చూస్తున్నారు. ఈ వెబ్సైట్ మనం చూసారంటే మనకు హోమ్ పేజ్ ఉంటుంది. దీంట్లో మన గురించి ఏమి ఎందుకు చేస్తున్నాం అనే కార్యక్రమం ఉంటుంది హోమ్ పేజ్ పైన. దాని తర్వాత మనం అబౌట్ అస్, మనం ఎందుకు ఏం చేస్తున్నాం ఏదని చెప్పేసి ఉంటుంది. దీంట్లో వాలంటీర్ అవ్వాల్సిన వాళ్ళు, మెంబర్స్ అవ్వాల్సిన వాళ్ళు, సబ్స్క్రైబింగ్ అవ్వాల్సిన వాళ్ళు, డొనేషన్ చేయాల్సిన వాళ్ళు అందరూ దీన్ని యూజ్ చేసుకోవచ్చు. Everything will be systematically automated in a channel. దానికోసమే మనం ఇంత టైం పెట్టింది. దీన్ని ఆటోమేషన్గా చేసి మనం మంచి వెబ్సైట్ ఒకటి బిల్డ్ చేసుకొని అంత పద్ధతిగా చేసి ప్రతి ఒక్కటి మనల్ని నమ్మి కిన్నెర ఫౌండేషన్ అనే పేరుని, కిన్నెర అనే వాళ్ళని నమ్మి మన మీద నమ్మకంతో ఫౌండేషన్ ఇచ్చి ప్రతి రూపాయి ప్రతి ఖర్చు కూడా ఒక రూపాయి కావాలంటే మన జోబుల నుంచి పడాలి కానీ మన అవసరాలకి తప్ప మన అవసరాలకి ఎవరి రూపాయి వాడుకోకుండా ఉండము అని చెప్పి నిరూపించడం కోసం మనం ఈ వెబ్సైట్లో ప్రతి ట్రాన్సాక్షను ప్రతిది మనం మానిటర్ చేసి మనం చేస్తాం. సో ఇప్పుడు మీరు మనం చూస్తే దీంట్లో కాజెస్ అని ఉంటుంది. ఈ మెయిన్ కాజెస్లో మనం ఏమేం చేయాలనుకుంటున్నాం అంటే ఫస్ట్ థింగ్ ఎడ్యుకేషనల్ పరంగా. సో ఈ ఈ రోజుల్లో ఎడ్యుకేషన్ మనకి ఫ్రీగా ఎడ్యుకేషన్ వస్తున్నాయి. అందరూ మనకి ఇక్కడ కూర్చున్న పెద్దవాళ్ళలో కూడా చాలామంది చాలా ఫౌండేషన్ నుంచి చాలా సంవత్సరాల నుంచి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. కానీ ఒక స్టూడెంట్గా మనం చేస్తున్న దాంట్లో ఇప్పుడు నేను నేను గమ నేను గమనించింది ఏందిరా అంటే ఏంది అవసరం ఈ స్టూడెంట్స్కి అంటే చాలామందికి మనం గైడెన్స్ ఇవ్వాలి, అవేర్నెస్ ఇవ్వాలి. ఏం చేయాలి, ఏం చదువుకోవాలి, ఏ ఎక్కడ ఏం చదివితే మంచిది, జాబులు ఎక్కడి నుంచి రావాలి, ఏం జాబులు ఏం జాబులు చేయాలి, ఏం కోర్స్ చేయాలి, ఇలాంటి అన్ని క్వశ్చన్స్ అన్నీ ఉన్నాయి. వీటన్నిటికీ కూడా కిన్నెర ఫౌండేషన్స్ నుంచి ప్రతి కాలేజీకి వెళ్ళి మనం ప్రతి ప్రతి కాలేజీకి వెళ్ళి మనం మన ఫౌండేషన్ తరపున ఈ importance and awareness of education and the programs and the jobs, how how you can build your career, ఇలాంటి ప్రోగ్రామ్లు కూడా మనం చేయాలనుకుంటున్నాము. ఫ్యూచర్లో మనం దీనికి కోర్సెస్ కూడా మనం మన ఫ్రెండ్స్ అందరూ కూడా అమెరికాలో లేకపోతే ఇక్కడ కానీ బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ అందరూ చాలా డిఫరెంట్ కోర్సెస్ అన్నీ IT employment చేస్తున్నారు. సో ఇలాంటి వాళ్ళు అందరూ కూడా ఫ్రీ క్లా ఫ్రీ కోర్సెస్, ఫ్రీ క్లాసులు ఇలాంటివి అరేంజ్ చేయడానికి మనం ఇంకో వెబ్సైట్ కూడా ఒకటి బిల్డ్ చేస్తున్నాం. తొందరలోనే మీకు దాని గురించి కూడా ఈ వెబ్సైట్ నుంచి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈమెయిల్కి అందరికీ ఈమెయిల్కి ఫో ఫోన్కి అందరికీ మీకు వెళ్తే తెలుస్తుంది ఏం చేస్తున్నావు ఏదో అని చెప్పి. సో అది మన మెయిన్ కాజ్ మెయిన్ కాజ్ పెట్టుకున్నాను. ఎందుకంటే ఒకడు ఎవడైనా చదువుకొని జాబ్ తెచ్చుకున్నాడంటే వాళ్ళ కుటుంబం బాగుపడుతుంది, కుటుంబం బాగుపడితే ఒక సమాజం బాగుపడుతుంది, ఒక సమాజం బాగుపడితే ఒక నగరం బాగుపడుతుంది, నగరం బాగుపడితే అన్ని నగరాలు స్టేట్ బాగుపడుతుంది, స్టేట్ అన్ని బాగుపడితే దేశం బాగుపడుతుంది. ఇప్పుడు ఇప్పుడు మీరు చూస్తే మన దేశంలో చాలా చాలా ముందుగా వెళ్ళి ఆ, అన్ని గొప్ప గొప్ప విజయాలన్నీ సాధిస్తూ అన్ని దేశాల్లో ప్రముఖ పాత్రల్లో అందరూ మన వాళ్ళు ఉన్నారు. సో అలాంటి ఇంకా ముందరికెళ్ళి India is a developing country కాదు, India is a developing country అని చెప్పడానికి ప్రతిదాన్ని ఒక సిస్టమ్ అండ్ ఛానల్గా చేయాలి. అందుకోసమే మనం ఇలాంటిది ప్రోగ్రామ్ ఒకటి చేసుకున్నాము. మన మెయిన్ కోర్సు కూడా దాని మీద పెడతాము. అండ్ then ఇంకోటి youth and empowerment awareness. So youth అందరూ కూడా జాబులు లేకపోతే ఏం చేయాలి అని చెప్పేసి తెలుసుకొని, ఏం చే ఏం చేయాలని చెప్పేసి తెలుసుకొని ఆ పద్ధతిగా ముందరికి ఒక క్రమం క్రమ క్రమశిక్షణతో ఉండాలి క్రమశిక్షణతో ఉండాలి. ఖాళీగా ఉన్నప్పుడు గమ్ముగా తిరగడం కాదు, మనం చేతుల్లో నుంచి మనం ఆన్లైన్ కోర్సుల్లో, యూట్యూబ్ కోర్సుల్లో నేర్చుకుంటే చాలా వస్తాయి. అలాంటివన్నీ ఆ, చే- చూపించడానికి. అండ్ then పాలిటిక్స్లో కూడా పాలిటిక్స్లో కూడా ప్రతి యూత్ యాక్టివ్ రోల్గా పార్ట్ ఉండాలి. అలాంటి దానికి కూడా స్టూడెంట్స్ ఎంపవర్మెంట్, ప్రతి దానికి సమాజానికి ఎంత సేవ్ చేయగలరు ఒక స్టూడెంట్స్ అని చెప్పి నిరూపించాలి. అలాంటి వాటికి మనం చేస్తాము. అండ్ then మొన్నొచ్చి మొన్న చూశారు, దేశం కాదు ప్రపంచం అంతా వణికిపోయింది కోవిడ్ సిచ్యువేషన్స్. అలాంటి సమయాల్లో కూడా మనం ఇలాంటి ఒక ఫౌ- ఫౌండేషన్ ఒకటి పెట్టి అందరికీ ఓ మనం మంచిగా చేస్తున్నాం, ఆటోమేటెడ్ ఉంది, అరే ఈ లింక్ యూజ్ చేసుకొని మనం డబ్బులు పంపిస్తే వీళ్ళు చూసుకుంటారా, మనకేం లేదు అనే ధైర్యాన్ని మనం వాళ్ళకి కల్పించామంటే ఫ్యూచర్లో కూడా ప్రపంచానికి ఏ ముప్పు వచ్చినా ఏం చేసినా మనం అంటూ మన సహకారం నుంచి అన్నీ వాళ్ళకి చేస్తాము. ఎన్ని రిస్కులు తీసుకున్నా మన టీం కింద మంచి ఫైట్ చేస్తుంది, అందరికి ముందుగా అన్నీ చేస్తుంది.